Hello, welcome to Lakshitha Aastik vlogs. నేను రోజు ఒక వీడియో పెడుతూ ఉన్నాను కదా, అప్లోడ్ చేస్తున్నాను కదా. అయితే ఈరోజు వీడియో నేను మీకు కొత్తగా చూపించాలని నేను ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే ఇదే, ఇంకా ఎంబ్రాయిడరీస్ చేస్తూ ఉంటారు కదా, మగ్గం వర్క్స్, ఎంబ్రాయిడరీ. అయితే మనం ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. మనకు ఎంబ్రాయిడరీ చేసుకోవడానికి కావాల్సినవి ఇవి: గోల్డ్ థ్రెడ్ ఒకటి, సీజర్, అయితే మనకు మ్యాచింగ్ థ్రెడ్ ఒకటి, ఇంకా సూది. అయితే నేను గోల్డ్తో ఇలా గొలుసు కుట్టు వేసాను, మధ్యలో ఈ బీడ్స్ పెట్టి స్టిక్ చేసినాను. ఇక్కడ ఇలా డిజైన్ సింపుల్గా వేసాను. అయితే దీంట్లో మనము కుట్టు ఎలా వేయాలి అనేది నేను చూపిస్తాను ఈరోజు, చూస్తూ ఉండండి. అయితే మనము ఫస్ట్ దారము సెట్ చేసుకోవాలి కదా. దారం వచ్చి మనము నాలుగు వరుసలు తీసుకోవాలి. నాలుగు వరుసలు అయితేనే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ మంచిగా లుక్ వస్తుంది. అయితే నేను పింక్ కలర్ పైకి రాయల్ బ్లూ థ్రెడ్ వర్క్ చేస్తున్నాను. ఇది ముడి వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ వర్క్ ఎట్లా చేయాలి అనేది ఈరోజు చూడండి మీరు. అయితే నేను ఈ ఫ్లవర్స్లో బ్లూ వేస్తున్నాను. ఇట్లా తీసుకోవాలి సూది ఇందులోనే. అయితే మనం ఇట్లా చుట్లు చుట్టుకోవాలి, ఒక ఐదు ఆరు చుట్లు చుట్టుకొని, ఇది కాజా వర్క్ అని అంటారు ఎంబ్రాయిడరీలోనే, ఇది ఒకటి. చూడండి, చుట్లు చుట్టి ఇలా తీసుకోవాలి, ఇట్లా అనుకోవాలి ఈ వర్క్ని. ఇట్లా అనుకొని ఇదే ప్లేస్లో ఇట్లా అనేసేయాలి. మళ్ళీ కింద నుంచి పైకి మళ్ళీ సూది తీయాలి. చూడండి, ఇట్లా రావాలి వర్క్. సేమ్ అట్లాగే ఇది కూడా ఇట్లా చుట్లు చుట్టుకోవాలి.
మనం సరి చేస్తూ చేసుకోవాలి. చేతి కుట్టు కదా, ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళకి ఇది ఒకటి ఐడియా అన్నమాట. ఇంట్లోనే మనం చేసుకోగలము మగ్గం వర్క్ ఈజీగా. చూడండి, ఇంట్లో పని ఆ పనులన్నీ అయిపోయినాక ఖాళీ టైం దొరుకుతుంది కదా, ఒక అర్ధగంట అర్ధగంటలో ఈ వర్క్ చేసుకోగలము కొద్ది కొద్దిగా. ఇట్లా చేసుకోవాలి. ఈ వర్క్ చాలా బాగుంటుంది, ఈజీ వర్క్ ఎంబ్రాయిడరీ. దీంట్లో మగ్గం వర్క్ కూడా వేసుకోవచ్చు చమ్కీలతో. చూస్తున్నారా? ఇగో ఇది కూడా సేమ్ ఇట్లాగే చేయాలి. ఇట్లా తిప్పుకోవాలి, సూదిలోంచి దారం ఇట్లా తీయాలి, మెల్లిగా ఇట్లా రావాలి. చూస్తున్నారా? ఇట్లా మళ్ళీ కింద నుంచి పైకి సూది తీసుకోవాలి. చూడండి ఇలాగా. మళ్ళీ ఈ ఇట్లాగే పైననే ఇలా తీసుకోవాలి థ్రెడ్ సూదిలోంచి ఇట్లా తిప్పుకోవాలి ఐదారు చుట్లు, చిక్కుపడకుండా ఇట్లా తీయాలి. చూస్తున్నారా? ఇట్లా రావాలి. ఇక్కడ ఇట్లా గ్యాప్ లేకుండా ఫుల్గా కుట్టాలి. ఇట్లా అంతా వర్క్ ఇలా రావాలి. ఇప్పుడు లీవ్స్కి చూడండి, లీవ్స్కి వేరే కుట్టు వేస్తున్నాను. ఇది నేను ముందే గొలుసు కుట్టు అవుట్లైన్స్ కుట్టి పెట్టేశాను. లీఫ్ మొత్తం ఇట్లాగే గొలుసు కుట్టులాగా దగ్గర దగ్గరగా వేయాలి.
ఈజీగా నీట్గా చేసుకుంటే బయట షాప్లలో చేసినట్లు వస్తుంది వర్క్. మనకు వచ్చిన డిజైన్ కుట్టు ఏదైనా సరే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. వెనకాల తీసుకొని మూడేసేద్దాం. చూడండి బాగుందా? చూస్తున్నారా? లంగా బ్లౌజ్కి ఆడపిల్లలు చిన్నపిల్లలకి ఇట్లా సింపుల్గా నెక్ పైన డిజైన్ ఇలా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈజీ గొలుసు కుట్టు కుట్టాలి. ఈ అవుట్లైన్ అంతా మధ్యలో పూసలది స్టిక్ చేసి మళ్ళీ థ్రెడ్తో కుట్టాలి అక్కడక్కడ. తర్వాత కింద డిజైన్ వేసుకొని మన సొంతంగానే ఇట్లా గొలుసు కుట్టు ఇలా కుట్టాలి. మనం కుందన్స్ అతికించవచ్చు, లేకపోతే థ్రెడ్ వర్క్ కూడా చేయొచ్చు. మధ్యలో పర్ల్ పెట్టాను చూడండి, బాగుందా డిజైన్. ఇట్లాగే బ్లౌజ్ వర్క్ కూడా ఎట్లా చేపియాలో ఈ వీడియోలోనే నేను చూపిస్తాను. కొంచెం చేసి చేసింది చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో చేసేటప్పుడు చూపిస్తాను. చూడండి, ఇంట్లోనే చేసిన ఈ మగ్గం వర్క్. బయటికి వెళ్ళి ఎక్కడికో షాప్లోకి వెళ్ళి చేయించుకునే బదులు మనం ఇంట్లో ఖాళీగా ఉన్న సమయంలో ఇట్లా వర్క్ చేసుకోవచ్చు. కట్ వర్క్ లాగా చేశాను చూడండి. సేమ్ హ్యాండ్స్కి కూడా అట్లాగే కట్ వర్క్ లాగా చేశాను. బ్లౌజ్ కుట్టి ఇంకా దానిపైన వర్క్ ఇలా చేశాను. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అట్లాగే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ డిజైన్ ఎట్లా కుట్టానో నెక్స్ట్ వీడియోలో కూడా చూపించబోతున్నాను చూడండి. అట్లాగే నా వీడియోస్ ఫాలో అవ్వండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.